హాయ్ గాయ్స్, ఓకే, ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్నది మీకు తెలియంది ఏముంది, ప్రతి ఒక్కరు తెలుసు కదా. betting యాప్ల మీద చాలామంది ఇట్లా చేస్తున్నారని చెప్పేసి చాలామంది మీద కేసులు అవుతున్నాయి. సో దాని గురించి కూడా కొంచెం మాట్లాడదామని వచ్చా నేను. సో ఇప్పుడు 11 మంది తెలుగు యూట్యూబర్ల పైన కేసులు అయినాయి కదా. సో దాని గురించి ఇప్పుడు మనం కొత్తగా చెప్పాల్సింది ఏం లేదు. సో ఇది టీవీలలో కూడా ప్రచారం అయింది, ఎన్టీవీ అండ్ ఎన్టీవీలో కూడా, ఇక్కడ ఎన్టీవీ, ఇది ఎన్టీవీ అనమాట, ఎన్టీవీలో కూడా ప్రచారం అయింది, తెలుస్తుంది. బట్ నేను మీకు అందరికి ఒక ఛాలెంజ్ చేస్తున్నా. ఇప్పుడు 11 మంది తెలుగు యూట్యూబర్ల పైన కేసులు అయినాయి కదా, వాళ్ళు ఎవరు? మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ వాళ్ళే కదా. సో మీరు సపోర్ట్ ఎంతమంది చేస్తున్నారు వాళ్ళకు? చాలామంది సపోర్ట్ చేస్తున్నారు కదా, చాలామంది వాళ్ళకు సపోర్ట్ చేస్తున్నారు. ఓకే, చాలామంది వాళ్ళకు సపోర్ట్ చేస్తున్నారు కదా. సో వాళ్ళకు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టే కదా వాళ్ళు ఈ betting యాప్ ప్రమోట్ చేస్తున్నారు. సో అందుకే నేను మీకు ఒక ఛాలెంజ్ విసురుతున్నాను. మీకు దమ్ము ఉంటే ఏంటి, మీకు దమ్ము ఉంటే నైట్కి నైటే మీరందరూ అన్సబ్స్క్రైబ్ చేసుకోండి వీళ్ళందరినీ. ఈ 11 మంది ఎవరైతే betting యాప్ చేస్తున్నారో వాళ్ళను అన్సబ్స్క్రైబ్ చేసుకునే దమ్ము మీకుందా? నేను క్వశ్చన్ వేస్తున్నా. సో నిజంగా దమ్ము ఉంటే వీళ్ళందరినీ అన్సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అప్పుడు వాళ్ళకు ఫాలోవర్ తగ్గుతుంది కాబట్టి వాళ్ళు ఇలాంటికి వాళ్ళు దోహదపడరు. సో వాళ్ళు ఏమంటారు అంటే, మాది చూస్తున్నారు కాబట్టి మేము చేస్తున్నాము, మాకు డబ్బు అవసరం ఉంది కాబట్టి ఇంతమంది మమ్మల్ని ఫాలో అవుతున్నారు కాబట్టి మేము చేస్తున్నాం అన్నట్టు మాట్లాడుతున్నారు వాళ్ళు. సో నేను ఒక్కొక్కరి వీడియో కూడా చూశాను. నేను ఒక్కొక్కరు చాలా తెలివిగా మాట్లాడుతున్నారు. వాళ్ళ వల్ల కొంతమంది ప్రాణాలు కోల్పోయారు, కొంతమంది చనిపోయారు కదా. సో అది కూడా వాళ్ళకు లేకుండా వాళ్ళకు ఇష్టం వచ్చినట్టు ఎలా పడితే అలా మాట్లాడుతున్నారు. కొన్ని వీడియోలు నేను చూశాను నేను, బట్ అది కరెక్ట్ కాదు. సో చాలామంది వీళ్ళకు 1 మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా. సో వీళ్ళందరూ అన్సబ్స్క్రైబర్స్ అయితే వాళ్ళ అకౌంట్ జీరో అవుతుంది. అప్పుడు ఎలాంటి యాప్స్ కాదు కదా, వాళ్ళు యూట్యూబ్లో కూడా కనబడకుండా పోతారు. సో అది వాళ్ళని సబ్స్క్రైబ్ చేస్తూ వాళ్ళని ఫాలో చేస్తున్న వారి చేతిలోనే ఉంది. సో అది ఎలా సపోర్ట్ చేస్తారా లేకుంటే ఇంకేం చేస్తారా అనేది మీ ఇష్టం అది. సో ఒకసారి చూద్దాం అసలు ఏంటి వీళ్ళ గురించి ఏందనేది ఒకసారి చూసి తర్వాత మాట్లాడుకుందాం. ఓకే.
చూశారు కదా, ఇది పరిస్థితి. సో నేను చెప్పేది ఏంటంటే ఇది మరీ చాలా టూ మచ్ అంటే టూ మచ్ ఇది. ఇప్పుడు ఇక్కడ ఇచ్చారు, రీతి చౌదరి, టేస్టీ తేజలపై కేసు నమోదు చేసిన సిటీ పోలీసులు. ఇక్కడ అజయ్, కిరణ్ గౌడ్, బయ్యా సన్నీ యాదవ్, సుధీర్ రాజులపై కేసు నమోదు. సో ఇంకా సో సో వీళ్ళంతా ఒక కంటెంట్ ఉండదు, ఒకటి ఏది ఉండదు. మళ్ళీ ఎందుకు వీళ్ళకి ఇంతగానం సబ్స్క్రైబర్స్ నాకు అర్థం కాదు. సో ఒక కంటెంట్ ఉండదు, ఏముండదు, ఏదో చిన్న చిన్న పిల్లలతోటి వాళ్ళతోటి వీళ్ళతోటి చేపిస్తారు. చేపించిన తర్వాత దాన్ని సబ్స్క్రైబ్ చేపిస్తారు. సో మీరు ఎలా ఫాలో అవుతున్నారో నాకు అది కూడా అర్థమవుతుంది. సో ఇంత ఘనం జరుగుతున్నా కూడా ఇంకా సబ్స్క్రైబర్స్ వీళ్ళకి పెరుగుతుంటారు కానీ తగ్గరు. సో ఇది సపోర్ట్ చేస్తున్నది కూడా సబ్స్క్రైబర్స్లే కాబట్టి మీరు కూడా కొంచెం ఆలోచించి సో అన్సబ్స్క్రైబ్ చేసుకుంటే వీళ్ళు వెలుగులోకి రారు. వీళ్ళు సెలబ్రిటీలు అంట, ఇక్కడ మెన్షన్ కూడా చేశారు కదా సెలబ్రిటీలు అని. సో ఎంతమంది ఎక్కువ మంది తెలిస్తే వాళ్ళంతా సెలబ్రిటీలు. సో ఈ సెలబ్రిటీలు ఎట్లా సెలబ్రిటీలు అయ్యారో నాకు తెలియదు. సో వీళ్ళు తినేది ఏంటంటే ప్రతిరోజు వీళ్ళు చేసే ఎంజాయ్మెంటు, వీళ్ళు చేసేది ప్రతిదీ వీళ్ళే కాదు. సో 11 మంది యూట్యూబర్ల సిటీ, 11 మంది యూట్యూబర్లు వీళ్ళు డైలీ ఒక రక్తపు కూడు తింటున్నారు, నిజాన్ని చెప్తున్నా. సో అంత ఘోరంగా తయారయ్యారు వీళ్ళు జనాలు.
సో ఇది సపోర్ట్ చేస్తుంది ఎవరంటే సబ్స్క్రైబర్సే కదా. సో మీరు అన్సబ్స్క్రైబ్ చేసుకుంటే ఈ ప్రాబ్లం ఎందుకు వస్తుంది? సో ఒకటి మంచివాడు అని చెప్పేసి మీరు ఫాలో అవుతున్నారు. ఫాలో అవుతున్నప్పుడు వాడు మంచోడు కాదు ఇలాంటోడు అని తెలిసినప్పుడు ఇమీడియట్లీ అన్సబ్స్క్రైబ్ చేసుకుంటే వాడు వెలుగులోకి రాడు, వాడు అక్కడనే అనగదొక్కినట్టు ఉంటాడు కదా. సో ఇంకా సబ్స్క్రైబర్స్ పెరగడం వల్ల ఈ మధ్య యూట్యూబర్లు కానీ ఎక్కడైనా సరే చెడుకు ఎక్కువ చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. సో మంచివి చాలా ఉన్నాయి, మంచి మంచి కంటెంట్స్ ఉన్నాయి, మంచి మంచి కంటెంట్ మీద యూట్యూబర్లు చేస్తున్నారు. వాళ్ళని సపోర్ట్ చేయండి. అలా సపోర్ట్ చేస్తే మీకు ఇంత జ్ఞానం పెరుగుతుంది, వాళ్ళకి సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ఇలాంటి ప్రతి ఒక్కరికి ఇలాంటి వేస్ట్ వాళ్ళకి సపోర్ట్ చేసి మీరు బెస్ట్ అనిపించడం అయితే కరెక్ట్ కాదు అది. సో అందుకే చెప్తున్నాను. మరి ఇంకోటి ఏంటంటే చిన్న చిన్న పిల్లలు కూడా ఈ betting యాప్లో పాల్గొంటున్నారంట. మరి వీళ్ళ తల్లిదండ్రులు ఏం చేస్తారో నాకు తెలియట్లేదు. ఒక మొబైల్ ఫోన్ ఇచ్చినప్పుడు వాడు ఏం చేస్తున్నాడు, ఎక్కడ కూర్చున్నాడు, ఇంతసేపు ఏం చేస్తున్నాడు, మొబైల్ కూడా చెక్ చేస్తలేరు. సో 100, 200, 300 నుంచి betting యాప్లు స్టార్ట్ చేపిస్తున్నారంట. సో ఇది ఎంతవరకు కరెక్టో మీరే ఆలోచించుకోవాలి. ప్రతి ఒక్కరు ఇప్పుడు తెలిసినోడు తెలియనోడు ప్రతి ఒక్కరు ఈ betting యాప్ మీద సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళను అరెస్ట్ చేయడం చాలా కరెక్ట్. ఎందుకంటే ఈ జనరేషన్ పోతూ పోతూ సబ్స్క్రైబర్స్ అందరికీ పెరుగుతున్న ప్రతి ఒక్కడికి ఆశ పుడుతూనే ఉంటుంది. సో అరే ఇది చేయాలి ఇది చేయాలని చెప్పి ఇక్కడికే వీళ్ళను స్టాప్ చేస్తే ఇంకా betting యాప్లు ప్రమోట్ చేయడం అనేది చాలా తగ్గుతుంది. సో రీసెంట్గా మన చాలామంది పోలీసులు కూడా బాగా వీళ్ళని అందరినీ మీద కేసులు పెట్టి చేస్తున్నారు. సో వాళ్ళందరికీ నిజంగా చాలా సపోర్ట్గా ఉండాలి. సోషల్ మీడియా కూడా ప్రతి ఒక్కరం సపోర్ట్ చేయాలి వాళ్ళను. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు ఎక్కువయ్యారు అనుకో, రేపు నీ దగ్గరికి రాకపోవచ్చు ఈరోజు, కానీ రేపు కూడా నీ దగ్గరికి వస్తుంది. ఎందుకంటే కష్టాల్లో ఉన్నోడు ప్రతి ఒక్కడు ఇదే ఇంపార్టెంట్, దీనివల్లనే డబ్బులు సంపాదించుకోవచ్చు అనే మైండ్ సెట్ తోటి వాడు వెళ్ళి betting యాప్ ట్రై చేస్తాడు. ఒకసారి రెండుసార్లు రావడం స్టార్ట్ అయితే మళ్ళీ తర్వాత పోవడం స్టార్ట్ అవుతుంది. సో ఈ మెంటల్ టెన్షన్ తట్టుకోలేక వాడు చనిపోతున్నాడు. ఇది అన్ని ఛానళ్ళలో అన్నిట్లో కూడా అవుతుంది. సో దయచేసి మీకు చెప్పేది ఒకటి, ఇలాంటి యాప్లకు కానీ ఇలాంటి వాళ్ళకు కానీ సబ్స్క్రైబ్ చేయకండి. సో వీళ్ళందరికీ అన్సబ్స్క్రైబ్ చేయండి. అసలు మీరు వీళ్ళని ఫాలోనే కాకండి, అవసరం లేదు. వీళ్ళు దేశాన్ని ఏదో పెద్ద ఉద్ధరించిన వాళ్ళు ఏం కాదు. సో దేశాన్ని ఏదో చేసిన వాళ్ళు కూడా ఏం కాదు. సో నేను చెప్పేది ఏంటంటే ఒకటే, సో నేను చెప్పేదంటే ఇలాంటి వాళ్ళకు సపోర్ట్ చేయకండి, సపోర్ట్ చేయకండి, అన్సబ్స్క్రైబ్ చేయండి. నిజంగా మీకు దమ్ము ఉంటే, దేశం కోసం మంచిగా అనుకుంటే, ఇంకెవరి ప్రాణాలు పోవద్దు అనుకుంటే ఇలాంటి వాళ్ళను వెలుగులోకి తీసుకురాకండి. సో వెలుగులోకి తీసుకురావద్దు అనుకుంటే అది మీ సబ్స్క్రైబ్ చేతుల్లోనే ఉంది. సో సబ్స్క్రైబ్ చేసుకోకండి. అందరు అన్సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకో ఎవరు రారు. సో నేను చెప్పేది ఇది. సో అన్సబ్స్క్రైబ్ చేసుకుంటారా, మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకుంటారా, ఇంకా ఫాలో అవుతారా అనేది మీ చేతిలోనే ఉంది. సో నేను చెప్పేది ఒకటే, సో సపోర్ట్ చేయకండి, ఇలాంటి వాళ్ళని సపోర్ట్ చేయకండి, అన్సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు వీళ్ళు వెలుగులోకి రారు. సో వీళ్ళే కాదు, మీకు చెడు అనిపించిందంటే అది చూడాల్సిన అవసరం లేదు, మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కానీ అలాంటి వాళ్ళకే సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉన్నారు. ఇప్పుడు మంచి మంచి కంటెంట్ మీద చాలామంది వీడియోలు చేస్తున్నారు. కొంతమంది టూర్స్ చేస్తున్నారు, కొంతమంది జాబ్స్ గురించి చేస్తున్నారు, ఇంకా కొంతమంది వేరే వేరే విషయాల గురించి చేస్తున్నారు. సో ఇక్కడ మీరు ఇంపార్టెంట్ ఏంటంటే ఇన్కమ్ ఎలా వస్తుందని ఇంపార్టెంట్ కాదు అనేది చూసుకోండి వాళ్ళు. సో ఇంకోటి ఏంటంటే జాబ్స్. సో జాబ్స్ కూడా చాలా ఉన్నాయి, జాబ్ చేసుకున్న కూడా సంపాదించవచ్చు. ఇలాగే ఇలా ఒక రక్తపు కూడు తినాలనేది ఏం లేదు. సో వీళ్ళ వల్ల చాలామంది మోసపోయారు. కానీ కొంతమంది అదేం చెప్పుకోవడానికి నామోషి అయ్యి కొంతమంది బయటికి రారు, కొంతమంది బయటకు వస్తారు. ఎందుకంటే వాళ్ళు మోసం చేసే వాళ్ళు చాలామంది ఉంటారు, కానీ మోసపోయిన వాళ్ళు చాలా తెలివి తక్కువ దద్దమ్మ. సో అందుకే ఆ ఫీలింగ్ వాళ్ళ దగ్గర ఉంటుందని కాబట్టి వాళ్ళు బయటకు వస్తలేరు. నిజంగా వాళ్ళకు ధైర్యం ఉంటే వాళ్ళు కూడా బయటకు వచ్చి ఏమైనా జరిగినాయో ఉంటే వాళ్ళు కూడా కేసు నమోదు చేయొచ్చు. సో మాకు వీళ్ళ వల్ల అమౌంట్ పోయింది, వీళ్ళ వల్ల పెట్టి రికవరీ కూడా చేసే ఛాన్సెస్ ఉంది. సో ప్లీజ్ ఇలాంటి వాళ్ళని ఎప్పుడు సబ్స్క్రైబ్ చేయొద్దు, ఎప్పుడు సపోర్ట్ చేయొద్దు. వీళ్ళే కాదు, ఇంకా ఫ్యూచర్లో వస్తున్న యూట్యూబర్లను కూడా సపోర్ట్ చేయొద్దు. వాళ్ళని కంటెంట్ చూడండి, అసలు ఏం జాబ్స్ గురించి చేస్తున్నాడా లేకుంటే ఇంకా దేని గురించి చేస్తున్నాడు, ఈ కంటెంట్ ఏంది అంటే చూడండి. సో ఇప్పుడు చిన్నది విషయం ఏంటంటే, ఇప్పుడు నాది ఓన్లీ ఫ్రీ జాబ్స్ ప్రొవైడ్ చేస్తే నా యూట్యూబ్ ఛానల్ నాకు నేను 7 years నుంచి చేస్తున్నాను. బట్ నాకు సబ్స్క్రైబర్స్ 4000 కంటే ఎక్కువ లేరు. సో మాలాంటి వాళ్ళని ఫాలో కారు, ఎందుకంటే మేము జీవితాలను ఇస్తున్నాం కదా. సో ఒక ఫ్రీ జాబ్, ఒక్కరికి ఇంట్లో జాబ్ వచ్చిందంటే వాడు వాళ్ళ ఫ్యామిలీని మొత్తం హ్యాపీగా చూసుకోగలుగుతాడు. సో అలాంటివి మేము చేస్తున్నాం కాబట్టి మాకు సపోర్ట్ చేయరు. సో నో ప్రాబ్లం, మాకు సపోర్ట్ చేయకున్నా పర్లేదు. సో మాకు సపోర్ట్ చేయకున్నా పర్లేదు, బట్ సో ఇలాంటి వాళ్ళకు మాత్రం సపోర్ట్ చేయకండి ప్లీజ్. ఇది నేను కోరుకునేది.
సో మీకు ఇగో ఇందులో అన్నీ అవే యూట్యూబ్ ఛానళ్ళు, అవే ఎక్కడ చూసినా అవే అవే ఛానల్స్, అవే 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 betting betting betting, Sajjanar sir betting. So వద్దు, ఇలాంటివి ఆపేసేసేయండి. సో మంచిగా జాబ్ చేసుకోండి, హ్యాపీగా బతకండి, హ్యాపీగా ఉండండి. ఎన్ని కోట్లు సంపాదించినా ఎంత చేసినా ఇలాంటి బ్రతుకుంటే అది జీవితాంతం మన వెంటాడుతూ ఉంటుంది. రేపు పొద్దుగాల మన పిల్లలకు కూడా ఏం చెప్పాలో కూడా తెలియదు. ఒకవేళ మీ పిల్లలకు డాడీ ఇంతకన్నా డబ్బు ఎట్లా సంపాదించినావు అంటే నేను బెట్టింగ్ యాడ్ సంపాదించినారా అని చెప్పినావు అనుకో, రేపు పొద్దుగాల వాడు కూడా బెట్టింగే స్టార్ట్ చేస్తాడు. సో అప్పుడు నువ్వు సంపాదించింది మొత్తం వాడు ఓడగొడతాడు. సో అందుకే చెప్తున్నాను, నిజాయితీగా సంపాదించండి, నిజాయితీగా బతకండి. బతికిన కొన్ని రోజులు, ఇప్పుడు ఎవడు 100 సంవత్సరాలు ఎవడు బతకలేడు, బతికేదే 60 సంవత్సరాలు. 60 సంవత్సరాలు అయినా సరే కొంచెం హ్యాపీగా బతకండి రా బాబు. ఒకరిని చంపి, ఒకరిని మోసం చేసి, ఒకరిని అది చేసి ఇది చేసి ఎందుకు చెప్పండి ఇవన్నీ. సో అందరు హ్యాపీగా ఉంటాడు కోరుకోండి. నువ్వు నీ 5 నిమిషాల జీవితం కోసం, ఒక 30 సంవత్సరాల జీవితం కోసం ఒకరి జీవితం నాశనం చేయడం ఇది కరెక్ట్ కాదు. సో సబ్స్క్రైబర్స్ ప్లీజ్, నిజంగా మీకు ధైర్యం ఉంటే అన్సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాంటి వాళ్ళను ఫాలో కాకండి, అలాంటి వాళ్ళను చూడకండి. మనమే వాళ్ళని హైలైట్ చేస్తున్నాం, వాళ్ళు మనం హైలైట్ చేస్తున్నాం కాబట్టి వాళ్ళు ఇంకా అలాగే చేస్తున్నారు. సో అందుకోసం చెప్తున్నాను, please try to understand. So careful, ఇలాంటి వాటికి చాలా దూరం ఉండండి. సో మంచి కంటెంట్ ఉన్న వాళ్ళను ఫాలో కండి, ఎంజాయ్ చేయండి. ఏదైనా సరే, సినిమా అయినా సరే, యూట్యూబ్ అయినా ఏదైనా సరే, మనకు సంతోషంగా ఉన్నంత వరకే మనం సపోర్ట్ చేయాలి. మనకు మన జీవితానికి మనకు హాని కలిగిస్తుంది, మనల్ని మెంటల్ టెన్షన్ పెడుతుంది అన్నప్పుడు దాని నుంచి ఎంత దూరం ఉంటే అంత మంచిది. సో అందుకే బెట్టింగ్ యాప్ల దగ్గరికి వెళ్ళకండి. సో ఇలాంటివి ఏమైనా తేడా కొడితే అసలు ఇలాంటి లింకులు ఓపెన్ చేయకండి, ఎవరు ఏం చెప్పినా నమ్మకండి. మీరు హ్యాపీగా జాబ్ చేసుకోండి, జీతాలు తీసుకోండి, బిజినెస్లు చేసుకోండి. సో ఇలాంటివి పెట్టి మనం పైసలు సంపాదించాలి. అలాంటి ఒకటి రక్తపు కూడు చేసుకొని ఒకరిని మోసం చేసి ఇలాంటివి చేయకండి, ఓకేనా గాయస్? సో నేను చెప్పేది ఏంటంటే, నాకు సపోర్ట్ చేయండి. నేను జాబ్స్ వీడియోలు చేస్తున్నా కదా, నాకు సపోర్ట్ చేయండి అని చెప్పట్లేదు, మంచి కంటెంట్ ఉన్న వాళ్ళను సపోర్ట్ చేయండి అని చెప్తున్నాను. Okay, please try to understand. So ఇలాంటివి చాలా దూరం ఉండండి, ఎందుకంటే మీ జీవితాలను ఎవరి చేతిలో పెట్టకండి, మీ జీవితాలు మీ చేతుల్లో పెట్టుకోండి. సో కేర్ఫుల్గా ఉండండి. సో ఇది నేను చెప్పేది. సో సబ్స్క్రైబ్ మన channel 2 Star Telugu TV. So మన దగ్గర ఎప్పుడు ఫ్రీ జాబ్స్ ఉంటాయి. జాబ్స్ చేసుకొని సంపాదిస్తే అందులో ఒక తృప్తి ఉంటుంది, ఒక హ్యాపీ ఉంటుంది. అదే బిజినెస్ చేసుకొని సంపాదించుకోవడానికి హ్యాపీగా ఉంటుంది. సో ఏదో ఒకటి కానీ ఇలాంటివి మాత్రం అసలు చేయకండి, ఇలాంటివి లోబడకండి. వాళ్ళు ఇలాంటి.